ఈ హాస్టల్ పెద్ద ఇష్యూ అయినప్పుడు నేను వచ్చి ఆ వార్డెన్ ఏం సరిగ్గా పెట్టక రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో
భోజనం బాగోలేదు అని పిల్లలు చెప్తే వారిని బెదిరింపులకు గురి చేస్తున్నారు. వార్డెన్ ప్రిన్సిపాల్ కలిసి పిల్లల కడుపులు కాలుస్తున్నారు. వార్డెన్ the local తన బంధువులను నియమించుకొని ఆడింది ఆట పాడింది పాట. సార్, వార్డెన్ బంధువులా మీరు? అన్ని ఇంటికి మోస్తా ఉండవని కంప్లైంట్. పిల్లలతో ఇప్పుడు చిన్న టెస్ట్ పెట్టిస్తున్నా, వాళ్ళు ఏదైనా సరిగా రాయకపోవాలో నువ్వు ఇంటికి పోతావు చెప్తున్నా. వాళ్ళు మార్చేసిండ్రు, మీరు తింటా అన్నారు, అంతేనా? మీకేం చదువు రాదా? మెనూ కనపడదా మీ కాడ? ఎట్లా సాంబార్ అంత బాగానే ఉంటుందా? ఏమైనా శనగపిండి కలుపుతారండి చిక్కదనం కోసం? ఏం లేదా? ఏది శనగపిండి రుచికరంగా ఉంటా ఉన్నాయా లేదా, మెనూ ప్రకారం ఫాలో అవుతున్నారా లేదా అనేది ఒక మూడు నాలుగు పాయింట్లు రాసుకొని రావాలి నాకు.
మీరు ఇప్పుడు ఏమన్నా నువ్వు బనానా తప్ప అన్ని ఫాలో అవుతా ఉన్నావు. రోజు సాంబార్ ఏమైనా ఉందా నీకు? పిల్లలు ఏడుపోటు తక్కువ, జైళ్ళలో బాగున్నారు పిల్లలు, నీ హాస్టల్లో బాగాలేదు. ఏం మాట్లాడతాడు?
ఇప్పుడు కొంచెం ఎట్టుంది ఏంది అనేది ఇప్పుడు పిల్లలతో రాపిచ్చారు ఆడ, ఇప్పుడు అది తెలుస్తుంది. ఇది ఎన్ని రోజులకండి ఇవి?
Four hundred forty one packets sir. Two months two months వరకు.
మీకు అంటే ఒక నెల
మీకు మంత్లీ ఒకసారి కదా ఇచ్చేది, మరి టూ మంత్స్ ఎందుకు ఒకసారి?
అవును సార్. మేము ఆల్రెడీ స్టాక్ ఉందని చెప్పినా కానీ పంపించాం
ఆ రోజు జనరేట్ చేయించాను సార్, నెక్స్ట్ చెప్తాను సార్. ఎందుకంటే
మొత్తం లేదు, ఇదే కాదు యేసు గారు, మొత్తం అన్ని హాస్టల్లో ఇదే పరిస్థితి.
సార్
వాళ్ళు వద్దంట అంటే కూడా హమాలీలు వచ్చేది, దించేది, పోతుంది.
దింపేసి వెళ్ళిపోతాం.
ఇది ఫైన్ రైసు, మంచి బియ్యం, ఇవన్నీ ఇట్లా జరుగుతూ ఉంది.
సార్ మీరు అంటే అంగన్వాడీకి ఇంకా అట్లనే చేద్దాం సార్.
అదే నేను అనేది, అంగన్వాడికి ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇంత
Yes sir. సార్ ఇక్కడ ఇప్పుడు దీనికి ఈ స్టాక్ను బంద్ చేయొచ్చు సార్.
అది చే మా మాట్లాడండి, మీ మీరు మాట్లాడండి కొంచెం. ఎవరు కేర్ టేకర్ ఇన్ఛార్జ్ ఎవరండి? కేర్ టేకర్ ఇన్ఛార్జ్ ఎవరు?
ఇన్ఛార్జ్.
ఇంతకుముందు ఒక ఆయన ఉన్నాడే
రెగ్యులర్ కేర్ టేకర్ ఉంది సార్, రమేష్ గారు అని.
ఓ మూడున్నర సంవత్సరం క్రితం.
అవును సార్, చింతలపూడి ట్రాన్స్ఫర్.
నేను రీసెంట్గా విఎస్ఎల్ రిటైర్ వచ్చింది సార్.
రెగ్యులర్ లేకపోవడం వల్ల వన్ మంత్ వన్ మంత్ టీచర్కి ఇవ్వాల్సి వస్తుంది సార్.
అంటే కంప్లైంట్ బయట అంత కంప్లైంట్ ఉందండి. ఏమి ఏం జరుగుతూ ఉంది ఏమంటే
అంటే హోమ్ సిక్ అని చెప్పి పిల్లలు మొన్న దీపావళి రోజున వాళ్ళ పేరెంట్స్ రాకోకుండా వీళ్ళు వెళ్ళిపోయారు సార్.
ఫుడ్ విషయం బాగాలేదని కదా, వేరే పర్సనల్ ప్రాబ్లం.
లేదు సార్, ఫుడ్ విషయం వేరే పర్సనల్ ప్రాబ్లం.
ఏంటండి ఈరోజు మెను? సాంబారు, ఇంకోటి కర్రీ ఒకటి,
ఈరోజు రసం సార్,
రసము,
రసం,
రసము, cabbage.
cabbage Cabbage
cabbage curry. Cabbage curry చేస్తున్నారా?
అవును సార్.
ఎంతమంది ఉన్నారు వంట వాళ్ళు?
నలుగురు ఉన్నారు సార్, ఆరుగురికి నలుగురు ఉన్నారు సార్.
ఆరుగురికి ఫోర్ మెంబర్స్ ఉన్నారు సార్, సిక్స్ మెంబర్స్కి.
ఆరు మంది ఉండాల్సి ఉంటే నలుగురు ఉన్నారు.
ఎస్ ఎస్ సార్,
ఒకళ్ళు ఎక్స్పైర్డ్ అయ్యారు సార్ రీసెంట్.
రీసెంట్గా సార్.
రసం అన్నమా,
క్యాబేజ్ కర్రీ
క్యాబేజ్ కూర అవుతుందా? మెనూ ఫాలో అవుతున్నారండి?
Yes sir.
Follow అవుతున్నాం సార్,
మెనూ ప్రకారం ఇస్తున్నారా?
అలాగే ఇస్తాం.
అంటే రసం అన్న రసం అంటే మనం టమాటా ఏమా?
వేస్తాం సార్.
ఏ లేదు, అంతా చింతపండు అది.
వేస్తాం సార్.
ఇది ఉడకలేదే సరిగా, ఇది పేస్ట్ కావాలా మెత్తగా. కరెంట్ లేదా ఇక్కడ?
ఒక లీటర్ సార్.
ఎట్లా, ఎవరు హెడ్ కుక్ ఎవరా? నువ్వేనా? ఎవరు, నువ్వేనా?
అవును సార్.
మన గంజి వారుస్తున్నావా?
లేదు, వార్చట్లేదు సార్.
ఎందుకని?
అటాచ్ రాసిన సార్.
ఎందుకని గంజి వార్చడం?
ఫోర్టిఫైడ్ రైస్ సార్. ఇవి ఫోర్టిఫైడ్ రైస్ వల్ల వాటిలో ఇవి ఉంటాయి కాబట్టి,
ఏంటి ఇవి?
అంటే విటమిన్స్ ఉంటాయి కాబట్టి వాటిని గంజి వార్చకూడదు సార్.
Very good, very good. ఇంకా విటమిన్స్ ఏంటి నీకు వద్దులే, నీకు ఆడదాకా ఎక్కదు. ఈ ఫుడ్ సేఫ్టీ వాళ్ళు వచ్చారా? కొంచెం కొంచెం ఎక్స్పైర్ డేట్ చెక్ చేయండి మా. ఇవి చూడండి మా ఎక్స్పైర్ డేట్స్ అవన్నీ చెక్ చేయండి కొంచెం. అవి మీరు వస్తానే ఫస్ట్ అవి చూడాలి మీరు, నా వెనకమ్మతో ఏం పని లేదు. అవి చూసి ఏమన్నా ఉన్నాయా లేవా అనేది చూడండి. ఇవి ఏమున్నాయండి ఇక్కడ?
ఇది పాత రైసే ఉన్నా సార్, ఇవి వాడిన తర్వాత అవి వాడతాను సార్.
ఇవి మీరు గన్ని బ్యాగ్లలో ఉండేటివా ఇవి?
ఆ, లేదు సార్, ఇది సార్ ఫైన్ రైసే సార్. ఇవి అయిన తర్వాత అవి వాడాలని అలా ఉంది.
ఇది ఇంకా.
ఇవి పెద్దగా లేవు, ఇరవై బ్యాగులు ఉన్నాయి.
అంటే కొత్త స్టాక్ అక్కడ దించాము.
సరే, పిల్లలు ఏ క్లాస్ మీరమ్మా? ఏ కాలేజా? Intermediate second year. Tenth class ఇక్కడ చదివారా? నైన్త్, ఎయిత్ నన్ను గుర్తుపట్టారా? వచ్చానా నేను? ఓకే. ఏంటి ఎలా ఉంది ఇక్కడ? ఒక మూడున్నర సంవత్సరం క్రితం నేను వచ్చాను, మూడేళ్ల క్రితం, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై డిసెంబర్ పన్నెండవ తేదీ డిసెంబర్ పన్నెండవ తేదీ వచ్చాను. గుర్తుందా మీకు? అప్పుడు చాలా దారుణంగా ఉండేది. దాని తర్వాత అది కలెక్టర్ గారి దగ్గర పెట్టి మీటింగ్లో పెట్టి మీరు చూసింటారు ఆ వీడియో కూడా, అవునా? మీ హాస్టల్ వీడియో. అప్పటికి ఇప్పటికి మార్పు ఉందా? మీ హ్యాపీనా? ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు, సమస్యలు కామన్ ఎక్కడ పోయినా. లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు మామూలుగా, జనరల్గా ఎక్కడికి పోయినా కానీ. రాజకీయ నాయకులు కూడా ఇది లాస్ట్ సారి ఒక్క పని చేయండి అంటారు, ఆ పని అయిపోతారు, ఇంకోటి రెడీగా ఉంటుంది. అట్లా సమస్యలు అనేవి ఉంటాయి. మొన్న ఒక ముగ్గురు పిల్లలు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు? దీపావళి అప్పుడు అనుకుంటా కదా. ఎందుకని? ఫుడ్ విషయమా ఏమన్నా వేరే పర్సనల్ ఇష్యూసా? సర్లే మాకు మనకు అవసరం లేదు. అంటే స్నానాలకు ఏమన్నా వీళ్ళకి వేడి నీళ్ళు ఏమన్నా అవకాశం లేదా?
లేదు సార్, అది ఫైవ్ హండ్రెడ్ థర్టీ ఉండటం వల్ల మాకు అసలు గ్యాస్ సప్లై చేయడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాం సార్. అంటే త్రూ అవుట్ స్టేట్ మొత్తం కూడా పెండింగ్ ఉంది సార్ బిల్లు.
సరే, అవి పక్కన పెడితే ఈ డ్రింకింగ్ వాటర్ కూడా ప్రాబ్లం వస్తే ఎట్లా అండి?
అవి అవి చేపిస్తున్నాం సార్ గ్యాస్.
ఎవరైతే సిక్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నాం sir.
Drinking water mid night drinking water రావడం లేదు.
అంటే వీళ్ళు స్నానాలు చేస్తున్నారు సార్ పది తర్వాత కూడా, అందుపర అందువలన మేము కొంచెం ఆపేస్తాం.
ఏ అంటే మామూలుగా ఓవరాల్గా వాటర్ ప్రాబ్లం ఉందా?
లేదు సార్, వాటర్ ప్రాబ్లం లేదు సార్.
మరి వాటర్ ప్రాబ్లం లేనప్పుడు రాత్రులు స్నానం చేస్తే ఇబ్బంది ఏందండి?
అంటే నైన్ థర్టీ తర్వాత సార్ వీళ్ళు బయటికి అటు ఇటు తిరగకోకుండా క్యాంపస్లో తొమ్మిదిన్నర వరకు ఇస్తున్నాం సార్. పది తర్వాత ఇవ్వట్లేదు సార్.
ఈ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉందండి, చాలామంది రాశారు.
సార్ అలాగే,
అది చూడండి. మీ గురించి మంచిగా రాశారు, ప్రిన్సిపల్ మంచి వాళ్ళు బాగా చూస్తూ ఉన్నారని. Very good.
thank you sir.
At the same time కొంచెం ఈ పాలల్లో నీళ్ళు ఎక్కువ కలుపుతూ ఉన్నారు అనేది ఒక ఇష్యూ. పాలు ప్రతి ఒక్కరికి అందడం లేదు. కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. చిన్న చిన్నవి రెక్టిఫై చేసుకోండి.
చేస్తాం
చాలామంది గుడ్ అని చెప్పి రాశారు, కొంతమంది చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఈ డ్రింకింగ్ వాటరు, పాలలో నీళ్ళు కలుపుతూ ఉన్నారు, ఈ మేజర్ ఇష్యూస్. కొంచెం మీల్స్ రైస్లో కొద్దిగా అట్టేసారు, నీళ్ళు కొన్ని ఎక్కువ పోయాలండి, మరి మెతుకులు మెతుకులు ఉంది కొంచెం స్టమ.
సార్.
ఇప్పుడు మంచి బియ్యం ఇస్తున్నారమ్మా మీకు, ఫైన్ రైస్. గతంలో లాగా లేదు రైస్, ఇప్పుడు ఇప్పుడు మంచి సన్న బియ్యం ఇస్తూ ఉన్నారు హాస్టల్స్కి. పట్టుబట్టి మార్పిచ్చాము అవన్నీ మీకోసం. మీరు మంచి చదువుకోవాలి, మంచిగా ఉండాలనే ఉద్దేశంతో. ఈ మిల్క్ అందరికీ చేరడం లేదండి, కొంచెం చూడండి, గుడ్లు పగిలిపోయి వస్తూ ఉన్నాయంట ఉడకబెట్టేటప్పుడు.
కొంచెం హీట్ ఎక్కువ చేయడం వల్ల పగులుతున్నాయి సార్.
అదేలేండి,
లోపల అయితే క్వాలిటీ బాగానే ఉంది.
కొన్నిసార్లు కూర అందరికీ రావడం లేదు. బాగుంది ఇక్కడ. మీరు ఇదే హాస్టల్లో కంటిన్యూగా చదివే వాళ్ళు సెవెంత్ ఎయిత్ నుంచి ఎవరు చేతులు ఎత్తండి ఒకసారి. మీరందరూ నన్ను చూశారైతే ఆ రోజు చిన్నపిల్లలు మీరు కదా. Three years back three years back two thousand twenty two ninth class, ఇప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్. ఓకే, మంచి చదవండి, ఇష్టంగా కసిగా చదవాలా, ఆషమాషి చదివితే కుదరదు. మీకు అన్ని అందరు టీచర్స్ అందరు ఉన్నారు, లెక్చరర్స్ అందరూ అన్ని సబ్జెక్ట్స్కు. కొన్ని వందల మందికి అన్నం చేసేటప్పుడు కొంచెం కొంచెం టేస్ట్ కొద్ది కొద్దిగా రావు. మన ఇంట్లో నలుగురు చేసుకునేటప్పుడే టేస్ట్ ఉండదు, కానీ రోజు అట్లుంటే మటుకు బాగుండదు. I agree with you ఆ విషయంలో. కొంచెం మనం చిన్న చిన్న ఇంట్లో ఇంట్లోనే కొంచెం సరిగా రావు అనమాట. ఓకే, టిఫిన్స్ అన్నీ బాగున్నాయా? ఏదైనా ఒక టిఫిన్ మారుస్తా, మీరు ఏదైనా చెప్తే ఒకటి ఏదైనా మార్చాలా?
ఇక్కడ ఒకరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా చేయించాం.
కిచిడి అని చెప్పి కొంతమంది రాశారు నాకు. కిచిడి, కిచిడీనా గురువారం వచ్చే ఉప్మానా? ఉప్మా బాగుందా? కిచిడి బాగుందా? ఉప్మానా? చెప్పండి, మీ ఇష్టం. కిచిడి చేతులెత్తండి. కిచిడి వాళ్ళు తక్కువన్నాయిరా. కిచిడి చేతులెత్తండి. ఉప్మా ఏ మీ ఇష్టం, మీరు వద్దంటే అన్నీ బాగున్నాయంటే ఓకే, నో ప్రాబ్లం. దాంట్లో రాశారు కొంతమంది కిచిడి అని, కొంతమంది జీరా రైస్ అని రాశారు, ఉప్మా అని కొంతమంది రాశారు. మీరు ఏదైనా చెప్తే గట్టిగా ఒకటి మారుస్తా, అది ఏందనేది డిసైడ్ చేసుకోండి. ఏది మార్చాలా? ఉప్మా, ఉప్మా, ఉప్మా గురువారం ఉప్మా బదులు ఎగ్ ఫ్రైడ్ రైస్, ఓకేనా? అయితే ఆ రోజు బాయిల్డ్ ఎగ్ ఉండదు, ఆ ఎగ్గుని ఇట్లా వాడతాం, ఓకేనా? ఓకే. మీరు ఎంతో ఇష్టంగా చదువుల మీద ఒక మంచి శ్రద్ధతో ఇక్కడికి వచ్చారు. మీ తల్లిదండ్రులు కూడా మా పిల్లలు మంచి చదువుకోవాలి అనే ఉద్దేశంతో ఇక్కడ హాస్టల్స్లో పెట్టారు. ఎంతో ధనవంతులు పెద్ద పెద్ద ప్రైవేటు సెక్టార్స్లో, కార్పొరేట్ కాలేజీలలో చదువుతూ ఉంటారు. ఈ పేదరికము అనేది మీతో అంతరించాలనేది మీ తల్లిదండ్రుల కోరిక. ఈ పేదరికం అనేది మీ నుంచైనా మారాలా, మీ నుంచైనా సరే మంచి చదువులు చదివి పిల్లలు మంచి ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలే కాదు ప్రైవేట్ సెక్టార్లో ఎన్నో ఉన్నాయి. కొంచెం ఇష్టంగా కష్టపడి చదివారంటే కనుక మంచి భవిష్యత్తు ఉంటుంది. అర్థమవుతుందా? బాగా చదవండి, ఇష్టంగా చదవండి, మంచిగా చదవండి, అప్పుడే మీకు భవిష్యత్తు ఉండేది. ఉద్యోగం కోసమే చదువుతూ ఉన్నాం అనేది మైండ్లోంచి వదిలేయండి. ఇది ఒక నాగరికత. మీ తెలివితేటలు పెంచుకోవడం, చదువు అనే ఒక ఆయుధం మీ చేతిలో ఉంటే ఏమైనా సాధించవచ్చు, గుర్తుపెట్టుకోండి.